హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాసవి, మాది సూళ్ళూరుపేట అండి. ముందుగా Free Gurukul యాజమాన్యం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ మే నెలకి గాను Frocks క్లాస్లో జాయిన్ అయ్యానండి. చూస్తున్నారు కదా, ఈ Frocks అన్నీ కూడా మాకు టీచ్ చేసి చక్కగా అన్నీ చాలా ఓపికగా నేర్పించింది మా శ్రావణి మేడము. ఏప్రిల్ నెలలో వచ్చి నేను బేసిక్స్ తీసుకున్నాను. అండ్ మే మంత్కి ఈ Frocks క్లాస్ తీసుకున్నానండి. ఎన్ని వెరైటీస్, మనం ఏ డిజైన్ కావాలన్నా సరే, umbrella frock, frills, single cutting cloth కానీ, లైక్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కటి కూడా ఎంత చక్కగా నేర్పిస్తున్నారు అంటే మనకి ఏ చిన్న డౌట్ వచ్చినా సరే మా మేడం అంత చక్కగా అన్నిటికీ నవ్వుతూ చాలా ఓపికగా చెప్తారు మా శ్రావణి మేడం మాత్రం. అండ్ హ్యాండ్స్ మోడల్స్ కానీ, ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ఏ మోడల్స్ ఉంటే ఆ మోడల్స్, మేడం మాకు ఈ మోడల్ కావాలి అని వెంటనే మనం అడగని వెంటనే ఆ సరే అండి, అన్నిటికీ ఒక చిన్న చిరునవ్వు. చాలా బాగా చెప్తున్నారండి ఈ ఫ్రీ గురుకుల్లో స్టాఫ్ అందరూ కూడా. అంటే ఇంత పెద్ద Frocks మనం బయట కుట్టించుకుంటుంటాము, అమ్మో ఇవి చూస్తేనే మనం భయపడతాం, మేము కుట్టగలమా లేదా ఒక చిన్న డౌట్. కానీ నిజంగా 1 మంత్లో, 1 మంత్ కాదండి 20 డేస్లోనే ఇంత చక్కగా Frocks. ఇది చూసారా, ఆలియా కట్ ప్రజెంట్ మన ట్రెండ్లో ఉందిగా ఆలియా కట్. నావి ఇవన్నీ కూడా శారీస్తోనే నేను కుట్టుకున్నానండి నా డ్రెస్సెస్ అన్నీ కూడా. డ్రెస్సెస్కి వేసే వెనక పక్క వేసే కుచ్చుళ్ళు కానీ చాలా మోడల్స్, చాలా పేషెన్సీగా చాలా బాగా చెప్తున్నారు శ్రావణి మేడం. ఈ 20 డేస్లో నేను కుట్టిన నా కలెక్షన్ నాకైతే మనసుకి చాలా నచ్చిందండి. అంటే నేనే కుట్టుకొని నా డ్రెస్సెస్ నేను వేసుకోవడం అనేది లైక్ చాలా హ్యాపీగా ఉంది ఆ ఫీలింగ్ అనేది. Thank you so much Free Gurukul and thank you so much Shravani madam.